ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.
Megastar Chiranjeevi మన శంకర వరప్రసాద్ గారులో వెంకటేష్ ఓ కీలక పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే ఆయన సెట్స్ లోకి అడుగుపెట్టారు. చిరంజీవి వెంకీలపై కీలక సన్నివేశాన్ని తెరకెక్కిస్తున్నారు. నవంబర్ తొలి వారం వరకు ఈ షెడ్యూల్ ఉంటుంది. నిజానికి ఈ డేట్లు ఆయన త్రివిక్రమ్ సినిమాకి కేటాయించారు. ఈ నెల 26 నుంచి త్రివిక్రమ్ సినిమా సెట్స్ పైకి వెళ్ళాలి. అందుకు ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నారు. కానీ చిరంజీవి సినిమా కోసం త్రివిక్రమ్ సినిమా పక్కన పెట్టాల్సి వచ్చింది. చిరు సినిమా పూర్తయ్యాకే త్రివిక్రమ్ ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తారు. నవంబర్ చివరి వారంలో త్రివిక్రమ్ సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. చిరుతో వెంకీకి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. పైగా దర్శకుడు అనిల్ రావిపూడి అంటే చాలా ఇష్టం. వీరిద్దరి కాంబోలో హ్యాట్రిక్ సినిమాలు వచ్చాయి. సంక్రాంతికి వస్తున్నాం అయితే కెరీర్ లో బెస్ట్ గా నిలిచింది. ఆ అనుబంధంతోనే ఈ సినిమాకి వెంకీ కావాల్సిన డేట్లు కేటాయించారు. సంక్రాంతి బరిలో నిలిచిన సినిమా ఇది. నవంబర్ చివరి నాటికల్లా టాకీ పూర్తి చేసుకోవాలన్న ధ్యేయంతో చిత్ర బృందం పనిచేస్తోంది. అందుకే వెంకీ తన సినిమాని సైతం పక్కన పెట్టి చిరు సినిమాకి కాల్ షీట్లు అందించారు. మన శంకర్ వరప్రసాద్ గారిలో వెంకీది చిన్న పాత్రే కాదు, చాలా ప్రాధాన్యం ఉన్న క్యారెక్టర్. సెకండ్ హాఫ్ లో కథని మలుపు తిప్పే పాత్రలో ఆయన కనిపించబోతున్నారు. వెంకీ క్యారెక్టర్ దాదాపు 45 నిమిషాల వరకు ఉండబోతుందని టాక్. చిరు వెంకీలపై ఓ పాట కూడా చిత్రీకరించనున్నారు. చిరు వెంకీ ఈ సినిమాలో స్నేహితులుగా కనిపించబోతున్నారని, సంక్రాంతికి వస్తున్నాం ఫ్లేవర్ లోనే వెంకీ పాత్ర ఉండబోతుందని టాక్. నయనతార ఈ చిత్రంలో కథానాయికగా నటిస్తున్న సంగతి తెలిసిందే. అనిల్ రావిపూడికి సంక్రాంతికి సెంటిమెంట్ ఉంది. ఎన్ని ట్రోల్స్ వచ్చినా సరే పండక్కి వచ్చామంటే బొమ్మ బ్లాక్ బస్టరే. ఈసారి కూడా అదే మ్యూజిక్ రిపీట్ అవుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మన శంకర వరప్రసాద్ గారు ఏ స్థాయి విజయం సాధిస్తుందనేది రాబోయే రోజుల్లో విడుదల చేసే ప్రమోషనల్ కంటెంట్ మీద ఆధారపడి ఉంది. ఇప్పటికైతే మీసాల పిల్ల పాట మ్యూజిక్ ప్లాట్ఫామ్స్ లో దూసుకుపోతోంది. ఈ సాంగ్ కి యూట్యూబ్ లో 40 మిలియన్ల వ్యూస్ రావడం విశేషం. ఇక త్వరలోనే ఈ movie నుంచి రమణ గోగుల పాడిన పాటని విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.